దేవుడు మనిషితో గొడవాడుతున్నాడట. తొలి మానవుడి పుట్టుక నుంచి ఇప్పటి వరకు మనశ్శాంతి లేదట ఆయనకి. తండ్రి, నేనైనా మీ మనసుకు శాంతిని కలిగిస్తాను, నేనైనా మీకు నెమ్మది కలిగిస్తాను తండ్రి, నా బ్రతుకునైనా మీకు ఇచ్చి పవిత్రంగా మీకు అప్పచెప్పి తండ్రి, మీరు చెప్పినట్టుగా బ్రతికి నేనైనా మీకు సంతోషాన్ని తీసుకొస్తాను తండ్రి అని మాట ఇచ్చే కూతురు గాని, అని మాట ఇచ్చే కొడుకు గాని ఒక్కడుంటే చాలండి, ఆ తండ్రికి ఆ తల్లికి పట్టరాని ఆనందం. నాన్న, అమ్మ మాకన్నీ ఇచ్చారు, కష్టపడ్డారమ్మా, నా మాసాలు మోసారు తల్లి, మీరు కష్టపడొద్దమ్మా, ఇక మీకు బాధ పెట్టి ఏ పని మేము చేయమమ్మా, మిమ్మల్ని బాధ పెట్టమమ్మా, మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటామమ్మా, మిమ్మల్ని బాధ పెట్టం అంటే ఆ తల్లి తండ్రి ఏమైపోతారు చెప్పండి. అలా గనక మనం అందరం కూడా దేవుని ఎదుట కా మోకాళ్ళుని, నాన్న తండ్రి నాకు ఎంత ఇచ్చావు తండ్రి, నేను బాధ పెట్టే పని ఒక్కడి చేయనయ్యా, ఒక్కడి చేయను, నేను నీకు సంతోషాన్ని తీసుకొస్తానయ్యా అని మాటిస్తే ఆ తండ్రి ఎంత పొంగిపోతాడు మీరు చెప్పండి. అలా ప్రార్థన చేసి వాళ్ళు ఉన్నారండి? అలా దేవుడిని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారండి? అలా దేవుడి కోసం బ్రతికే వాళ్ళు ఉన్నారండి?